28 × 50 కొలతలతో కట్టిన ఒక వెస్ట్ ఫేసింగ్ ఇల్లు ఫ్రెండ్స్. ఇది సేల్కి అయితే ఉంది. 2 బెడ్రూమ్స్ వస్తున్నాయి, కార్ పార్కింగ్ ఏరియా ఉంటుంది, హాలు, కిచెన్, పూజ మందిర్ ఇలా అన్నీ కూడా ఇందులో రావడం జరుగుతుంది. సో నేను లోపలికి వెళ్తాను, ఇల్లు మొత్తం అంతా కూడా నేను మీకు చూపిస్తాను. ప్రైస్ డీటెయిల్స్ ఎక్కడుంది ఏంటి ఇవన్నీ కూడా క్లియర్గా చెప్తాను. సో ఎక్కడ ఆపకుండా ఈ వీడియో అనేది చివరి వరకు చూడండి. వెస్ట్ ఫేసింగ్ మెయిన్ ఎంట్రన్స్ ద్వారా ఇలా లోపల రాగానే స్టార్టింగ్ ఇదంతా కూడా కార్ పార్కింగ్ ఏరియా అయితే రావడం జరిగింది. చాలా స్పేషియస్గా అయితే ఉంది ఫ్రెండ్స్. ఇక్కడ చూసుకోండి, ఒక కార్ పడుతుంది, 2 బైక్స్ పడతాయి, అంత ప్లేస్ అయితే ఉంది ఇక్కడ. అండ్ పక్కన ట్యాప్ పాయింట్ కూడా ఇచ్చేసారు. ఇది టోటల్గా 16 అడుగులు పొడవు ఉంటుంది ఫ్రెండ్స్. ఇది 10-4 వెడల్పు అయితే ఉంటుంది కార్ పార్కింగ్ ఏరియా అనేది. ఈ పక్కన ఉత్తరం వైపు చూసుకున్నట్లయితే 2 feet 4 inches set back అయితే ఇచ్చారు. ఇంటి చుట్టూరు కూడా స్పేస్ అనేది కొంచెం ఎక్కువగానే వదిలేరు, వెలుతురు అనేది ఎక్కువ రావడం కోసం. అండ్ ఇది మెయిన్ డోర్, ఇది టేక్ డోర్ అయితే రావడం జరిగింది. డోర్ తీసుకుని లోపలికి వెళ్దాం పదండి. ఇదంతా కూడా హాలే ఫ్రెండ్స్, మొత్తం ఇదంతా చాలా స్పేషియస్గా అయితే ఉంది చూడండి. అండ్ ఈ పక్కన పార్టీషన్ కూడా ఇచ్చేసారు, వుడెన్ పార్టీషన్ అనేది హాల్లోని. ఎంట్రన్స్లో మొత్తం గ్లాస్ డిజైన్ ఇదంతా కూడా చూసుకోండి ఒకసారి. ఇంకా కలర్స్ అయితే వేయలేదు, కస్టమర్కి నచ్చే విధంగా వేద్దామని చెప్పేసి ప్రజెంట్ అయితే కనుక ఏమి వేయకుండా అలా వదిలేశారు. అండ్ విండోస్ చూడండి, గ్రానైట్ ఫ్రేమింగ్తో అయితే రావడం జరిగింది. యూపీవీసీ విండోస్ అయితే ఇచ్చేసారు, ప్లెయిన్గా వదిలేశారు. టీవీ యూనిట్ అనేది మనకి అక్కడక్కడ ఐడల్స్ పెట్టుకోవడం కోసం ప్లాట్ఫామ్స్ కూడా ఇచ్చేసారు. సింపుల్గా ఉంది. కింద 2 డ్రాయర్స్ కూడా వచ్చేసాయి. ఇదంతా కూడా మనకి glossy finishing type laminate friends. ఇది grey and white colour combination అయితే వచ్చింది, లామినేట్ కలర్ కాంబినేషన్ అనేది. హాల్ కూడా బాగా పెద్దగా వచ్చింది, 19.5 అడుగులు పొడవు, 10.5 అడుగులు వెడల్పు అయితే ఉంటుంది హాల్ అనేది. అండ్ మనకి బెడ్రూమ్స్ వెళ్ళే ముందు ఈ ఆర్చ్ అయితే చూడండి, ప్లాట్ఫామ్స్ ఇచ్చేసారు ఐడల్స్ ఇట్లాంటివి పెట్టుకోవడం కోసం. అండ్ ఏదైనా మనకి బుక్స్ గట్రా పెట్టుకోవడం కోసం మనకి స్టోరేజ్ స్పేస్ అయితే ఇచ్చేసారు. సో ఇది వచ్చేసరికి మాస్టర్ బెడ్రూమ్. ఇది డోర్స్ కూడా మంచి క్వాలిటీగా అయితే ఉన్నాయి, ఇక్కడ యూజ్ చేసిన డోర్స్ అనేవి. మాస్టర్ బెడ్రూమ్ ఫ్రెండ్స్ ఇప్పుడు మనం చూస్తుందంతా 11-7 × 11-9 సైజులు అయితే ఉంటుంది. ఇంకా వర్క్స్ చేస్తున్నారు, చిన్న చిన్న వర్క్స్ అయితే ఉన్నాయి, మిగిలిందంతా కూడా కంప్లీట్ అయిపోయినట్లే. సో ఇంకా బాత్రూమ్ డోర్స్ అయితే పెట్టలేదు, ఈ డోర్స్ అవే బాత్రూమ్ ఫిక్స్ చేయాలి.
అండ్ టోటల్ మనకి ఇక్కడ వార్డ్రోబ్లో యూజ్ చేసిన లామినేట్ మొత్తం అంతా కూడా క్లాసిక్ ఫినిషింగ్ టైప్ లామినేట్ అనేది ఇందులో యూజ్ చేశారు. చూడండి, ఇక్కడ మనకి ఒక టెక్స్చర్డ్ ప్యాటర్న్ అయితే రావడం జరిగింది. సో ఏదైనా గీతలు పడినా కూడా అంత తొందరగా కనపడవు, అట్లాంటి లామినేట్ ఇది. టోటల్గా ఇల్లు మొత్తం అంతా మనకి 3.25 సెంట్స్లో అయితే కట్టారు. అంకణాల పరంగా చూసుకున్నట్లయితే 19.5 అంకణాస్ అయితే ఉంటుంది ల్యాండ్ అంతా. కట్టుబడి ఒక 21 అంకణం అయితే రావడం జరుగుతుంది. ఇది బాత్రూమ్ ఫ్రెండ్స్. ఇది 4 అడుగులు వెడల్పు ఉంటుంది ఫ్రెండ్స్. ఇది పొడవు వచ్చేసరికి ఒక 6.5 అడుగుల వరకు రావడం జరిగింది. ఇంకా కమోడ్స్ పెట్టలేదు, కమోడ్స్ ఒకటే పెట్టాలి. ఇప్పుడు మనం చూస్తుంది వచ్చేసరికి చిల్డ్రన్స్ బెడ్రూమ్. ఇది డోర్ డిజైన్ చూడండి బాగుంది మొత్తం అంతా, షేప్ కూడా బాగుంది. లాక్స్ కూడా ఇచ్చేసారు దీనికి డోర్స్కి. అండ్ ఇది వచ్చేసరికి చిల్డ్రన్స్ బెడ్రూమ్. ఇది ఈ రూమ్ సైజ్ వచ్చేసరికి 11 7 × 9 7 సైజులు అయితే ఉంటుంది. టాప్ పిఓపి సీలింగ్ డిజైన్ ఇదిగోండి. అండ్ ఈ పక్కన కూడా వార్డ్రోబ్ అనేది ఇవ్వడం జరిగింది. కాకపోతే ఇక్కడ మనకి టాప్ ఓపెనబుల్ డోర్స్ అయితే యూజ్ చేసారు చూడండి. హైడ్రాలిక్ హింజెస్ కూడా ఇందులో ఇచ్చారు. అండ్ ఈ పక్కన మనకి ఫ్రంట్ ఓపెనబుల్ డోర్స్ అయితే రావడం జరిగింది. సో ఇప్పుడు మనం చూస్తున్న ఈ ఇల్లు వచ్చేసరికి నెల్లూరు కొత్త కాలువ సెంటర్లో అయితే ఉండడం జరిగింది ఫ్రెండ్స్. ఇది ఈ ఏరియాలో గ్రౌండ్ వాటర్ కూడా చాలా బాగుంటుంది. సో ఇదంతా కూడా హాల్ ఇది. పదండి ఇప్పుడు మనం ఒకసారి వెళ్ళి డైనింగ్ ఏరియా కిచెన్ చూద్దాము. టోటల్ ఇదంతా కూడా డైనింగ్ ఏరియా ఫ్రెండ్స్. ఇది పెద్దగా అయితే వచ్చింది. ఇది 10.5 అడుగులు మనకి పొడవు వచ్చింది, 8.5 అడుగులు వెడల్పు అయితే రావడం జరిగింది. అది కార్నర్లో పూజా మందిర్. అది ఒక విండో కూడా ఇచ్చేసారు ఆ పక్కన నార్త్ వైపు. ఇక్కడ మనకి చిన్నగా ఒక క్రాకరీ యూనిట్ అయితే తీసుకున్నారు. సో కలర్స్ వేస్తే ఇంకా బాగుంటుంది. అండ్ ఇది కిచెన్ ఫ్రెండ్స్. ఇది 11 8 పొడవు ఉంటుంది, 6 10 వెడల్పుతో రావడం జరిగింది కిచెన్ అనేది. ఇందులో మనం అబ్జర్వ్ చేస్తే కనుక యూ షేప్డ్ ప్లాట్ఫామ్ ఇచ్చారు. అండ్ మనకి టాప్లో అంతా కూడా స్టోరేజ్ స్పేస్, ఇదంతా కూడా చూసుకోండి ఒకసారి. అంతా గ్లాసీ ఫినిషింగ్ టైప్ లామినేట్ ఇక్కడ యూజ్ చేయడం జరిగింది. గ్రానైట్ ప్లాట్ఫామ్ అయితే ఇచ్చేసారు.
అండ్ బాస్కెట్స్ కూడా ఎస్ఎస్ బాస్కెట్స్ ఇవి. సో ప్లేట్స్ పెట్టుకోవడానికి, కప్స్కి, వీటన్నిటికి సంబంధించిన స్టోరేజ్ స్పేస్ ఇదంతా కూడా ఇక్కడ ఇచ్చేసారు. అండ్ మనకి ఫ్రిడ్జ్ పెట్టుకునే ప్లేస్ కూడా కొంచెం పెద్దగా తీసుకున్నారు చూడండి ఇక్కడ మీరు. ఇదిగోండి, ఫ్రిడ్జ్ పెట్టుకునే ప్లేస్ ఇది బాగా పెద్దగా ఇచ్చారు. అండ్ ఇప్పుడు మనం తూర్పు వైపుకి అయితే వచ్చేస్తున్నాము. ఈస్ట్ సైడ్ ఇది 4 feet 3 inches ఇచ్చేసారు. బోర్ కూడా ఈ పక్కన ఇచ్చారు ఈశాన్య మూలన. సో కామన్ బాత్రూమ్ ఇదంతా కూడా చూసుకున్నారు కదా, ఈ పక్కన చూసుకోండి ఒకసారి. టోటల్ ఇంటి చుట్టూరు కూడా చూపిస్తున్నాను. ప్లేస్ బాగానే ఇచ్చారు ఫ్రెండ్స్ ఇంటి చుట్టూరు కూడాని. ఇంకా మనం ఒకసారి ప్రైస్ గురించి మాట్లాడుకున్నట్లయితే 28 × 50 ఫ్రెండ్స్. ఇది వెస్ట్ ఫేసింగ్ ఇల్లు. ఇది 2 BHK full furniture వర్క్తో ఉంది. సో దీని ప్రైస్ వచ్చేసరికి మనకి ఇలా టోటల్గా ఇది మనకి 65 లక్షలు అయితే చెప్తున్నారు. సో 65 lakhs చెప్పినా కూడా ప్రైస్ అనేది ఇంకా తగ్గిస్తారు, మాట్లాడవచ్చు. సో తీసుకుందాం అనుకున్న వాళ్ళు డిస్క్రిప్షన్లో ఇచ్చిన కాంటాక్ట్ నెంబర్కి అయితే మీరు కాంటాక్ట్ అవ్వండి. అండ్ ఇంకొక విషయం చెప్తున్నాను, ఎవరైనా ఇదే విధంగా ఆన్లైన్ ద్వారా హౌసెస్ సేల్ చేద్దాం అనుకున్నా కూడా అదే నెంబర్కి మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. ఏపీ లేదా తెలంగాణలో ఎక్కడైనా కూడా ఈ విధంగా ఆన్లైన్లో పెట్టి హౌసెస్ అనేవి సేల్స్ చేస్తాము. కావాల్సిన వాళ్ళు తప్పకుండా కాంటాక్ట్ అవ్వండి. అండ్ మనం ఇప్పుడు పైకి అయితే వెళ్తున్నాము. ఇక్కడ మనకి ఇచ్చిన రైలింగ్ కూడా ఎస్ఎస్ రైలింగ్ అయితే ఇచ్చారు. అండ్ స్టెప్స్ కూడా గ్రానైట్ స్టెప్స్ ఇవి, టైల్స్ కూడా కాదు, ఫ్లోర్ పెయింట్ కూడా కాదు, టోటల్ అంతా కూడా గ్రానైట్ ఇచ్చారు. అండ్ పరగోలా కూడా రావడం జరిగింది. అండ్ చూడండి టోటల్గా మనకి ఇక్కడ పిల్లర్స్ కూడా 12 పిల్లర్స్ అయితే వచ్చేసాయి. సో మనకి పిల్లర్స్లో యూజ్ చేసిన రాడ్స్ కూడా 12 mm రాడ్స్ అయితే యూజ్ చేశారు. అండ్ సిమెంట్ వాటర్ ట్యాంక్ ఇచ్చేసారు. సో దీనికి లోన్ కూడా వస్తుంది. ఫ్రంట్ వచ్చేసరికి 33 ఫీట్ రోడ్ అయితే ఉన్నది. డ్రైనేజ్ లైన్ కూడా ఉంది చూసుకోండి. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో అనేది. మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే కొత్తగా చూస్తే కనుక మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.